హాయ్ ఫ్రెండ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రామయ్య ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఏంది డల్గా ఉన్నది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం హెల్త్ అయితే బాగోలేదు. అదొకటి, ఇంట్లో మా హస్బెండ్ అయితే లేరు, ఊరైతే వెళ్ళారు. ఇంకా నేను పిల్లలమే ఉన్నాము. ఇంకా డే లాగ్ అయితే చూపిస్తాను, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తాను, చూడండి మంచిగా. ఇదిగో మా పిల్లలైతే ఇంక ఇప్పుడు పూజ చేస్తున్నారు. వాళ్ళ చేతనే ఈరోజు అంతా డే లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. Okay, bye. ఈరోజు మా పిల్లలు రాముల వారి కళ్యాణం కోసం పానకం అయితే రెడీ చేస్తున్నారు. మీరు కూడా చూడండి, నాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళు ఫస్ట్ టైం చేయడం అనేది. చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమిద్దరం కలిసి శ్రీరామనవమికి పానకం అయితే తయారు చేస్తున్నాము.
గట్టిగా.
ఎలా చేస్తామో చూడండి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని ఈ వాటర్లో వేయాలి. కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి.
చూపించు.
కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని బెల్లం అంతా కరిగేదాకా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మన పానకం అయితే రెడీ అయిపోయింది. ఇంకోండి చూడండి.
ఏం చేస్తున్నావు చింటూ నువ్వు?
పానకం.
ఓ కానీ కలుపు.
ఇదిగోండి, పానకం అయితే రెడీ అయిపోయింది. మన శ్రీరామనవమి కోసం పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మేమైతే పూజ చేస్తాము. మేము ఎలా పూజ చేస్తామో చూసేయండి.
ఫైనల్గా ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మంచిగా దేవుణ్ణి అలంకరించుకొని వడపప్పు పానకము అన్నీ పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. చూడండి, నా పూజ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ముగ్గురం అలాగా పూజ అయితే చేసేసుకొని మంచిగా ఇలా చూస్తూ మీతో మాట్లాడుతూ ఉన్నామండి. మీ పూజ కంప్లీట్ అయిపోయిందా?
మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా సింపుల్గా అయితే ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇంకా మధ్యాహ్నం గుడి దగ్గరికి వెళ్తే ఇంకా లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా పిల్లలైతే అందరికీ పానకం అవి వడపప్పు అది ప్రసాదము అన్నీ పంచడానికి అయితే వాళ్ళైతే వెళ్తున్నారు. మధ్యాహ్నం ఇంకా భోజనము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంట్లో అయితే వంట అయితే నేనైతే ఏం చేయలేదు. ఇంకా పిల్లలైతే వీధిలో అందరికీ పెట్టడానికి అయితే వెళ్తున్నారు. మా పిన్ని వచ్చింది, ఇంకా తను కూడా పానకం అని తీసుకొని ఇంకా మంచిగా అయితే తాగేసి ఇంకా అందరికీ ప్రసాదం అయితే ఇస్తూ ఉన్నాడు. ఇంకా తను మా అత్తయ్య. ఇంకా ఫైనల్గా మధ్యాహ్నం అయితే గుడికి అయితే వచ్చేసామండి. ఇది రాముల వారి గుడి, కొత్తగా ప్రారంభం ఇచ్చారు. ఇంకా అందరము కొబ్బరికాయలు కొట్టుకుంటూ నైవేద్యాలు స్వీకరిస్తూ అందరం అలాగైతే ఉన్నాము. చాలా రష్ అయితే ఉంది. ఇది మార్నింగే కాబట్టి ఇంకా అంత ఎవరు జనాలు అయితే లేదు. ఇంకా కళ్యాణం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము మార్నింగ్ వేరే ఫంక్షన్ ఉన్నదనేసి అటు వెళ్ళి ఇంకా గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని బయటికి వచ్చాము. ఇంకా మధ్యాహ్నం కళ్యాణం అయితే జరుగుతుంది. పంతులు గారు దీవించి మా తలపై అక్షింతలు అవి వేశారు. రాముని వారికి తలంబ్రాలు పోసిన బియ్యం ఉంటాయి కదండి, అవి మాకు అక్షింతలుగా ఇచ్చారు. ఇంకా చూడండి చాలా రష్గా అయితే ఉంది. ఇక్కడ కళ్యాణం మా ఇంటి దగ్గర కళ్యాణం అయితే బాగా చేస్తారండి. కన్నుల విందుగా చూడాలనిపిస్తూ ఉండిద్ది. మేమైతే కళ్యాణం చూసేసి ఇంకా ఫైనల్గా అక్కడే కాసేపు ఉండేసి వచ్చేసామండి. అసలుకి ఎంత రష్ ఉందంటే అసలుకి జనాలు ఎంత ఇది ఉన్నారోనండి. అసలుకి కాలు తీసి కాలు పెట్టలేనంత ఇదిగా జనాలు ఉన్నారు. కానీ ఇంకా దేవుడి దర్శనాన్ని చూడాలి కదా. చూడండి జనం అందరూ ఎలా ఉన్నారో. ఇంకా భోజనాలు అయితే పెడుతున్నారు. మేమైతే ఇంకా మంచిగా భోజనాలు చేసేసి ఇంటికైతే వచ్చేసామండి. అవి రాముల వారి విగ్రహాలండి. ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.